ரெடி <laughs> சார் మండిపల్లి గారు గారు సార్ గారు మండిపల్లి సారీ సార్ సార్ మండిపల్లి గారు సార్ ఏం సార్ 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 ఏం సార్ సార్ ఒక్క నిమిషం సార్ సార్ ఒక్క నిమిషం సార్ మండిపల్లి గారు సార్ ಅಮೃತ್ಸಾಟಿಗ ಸರ್ ಏನು ಸರ್ చె సార్ మండిపల్లి గారు మండిపల్లి గారు సార్ మండిపల్లి రామ్ ప్రసాద్ ఒకసారి సార్ సార్ మండిపల్లి గారు సార్